ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకి స్వాగతం. శబరి ఆశ్రమానికి చేరుకున్నారు రామలక్ష్మణులు. శబరి ఎంత గొప్పనైనటువంటి గురువుల యొక్క ఆజ్ఞను పాటిస్తూ ఉన్నటువంటి తల్లి అండి. ఆమె మతంగ మహర్షి శిష్యులకు దొరికింది. మతంగ మహర్షి శిష్యులు ఎంతో కాలము నుండి తపస్సంపన్నులు వాళ్ళందరూ. వాళ్ళు ఇంకా స్వర్గానికి, వాళ్ళు ఇంకా పరంపదానికి వెళ్లకుండా చాలా వృద్ధులైపోయారు, ఇంకా ఉన్నారు. ఎందుకున్నారు వాళ్ళు అంటే, రామలక్ష్మణులు వస్తారు, రామచంద్ర స్వామికి మన ఆశ్రమం యొక్క గురువుగారి ఆశ్రమాన్ని అంతా కూడా దర్శింపజేయాలని ఉన్నారు. అప్పుడు శబరి అన్నది కదా, అయ్యో గురు గురువులు మీరు వెళ్ళండి, నేనుంటా, రామచంద్ర స్వామి వచ్చేంత వరకు ఉండి మన గురువు గారి యొక్క ఆశ్రమాన్ని నేను దర్శింపజేస్తాను, రామచంద్రుడికి చూపిస్తాను అని. అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు. సరే, శబరి ఆశ్రమానికి రామలక్ష్మణులు వచ్చిన వెంటనే చాలా ఆనందపడుతుంది. ఆ శబరి చక్కగా రామచంద్ర రామలక్ష్మణులను తీసుకొని వెళ్ళి ఆ వారి మతంగ మహర్షి యొక్క ఆశ్రమాన్ని అంతా చూపిస్తుందండి. ఆశ్రమాన్ని అంతా చూపించి, మతంగ మహర్షి ఎంత, మా గురువులు ఎంత గొప్పవారో చూడండి, వారు వృద్ధాప్యం వలన వెళ్ళలేకపోతే సప్త సముద్రాలను కూడా ఆ భగవంతుని ఆరాధన కొరకు పిలిస్తే ఆ సప్త సముద్రాలు కూడా వచ్చి ఇక్కడ ఉన్నాయి, ఇదే కొలను అవంతా అని ఆ కొలను చూపించింది. అప్పుడు ఆరాధన చేసినటువంటి మా గురువుగారు భగవంతుడికి ఆరాధన చేసిన ఆరాధన చేసినప్పటి పుష్పాలు ఇప్పటికీ వాడిపోలేదండి. అంత గొప్పనైన నిష్ఠా గరిష్ఠులు వాళ్ళంతా. అటువంటి వారి యొక్క ఆశ్రమాన్ని అంతా చూపించి పండ్లు ఫలములు అన్నీ తెచ్చి ఉంచి రామలక్ష్మణులకు చక్కగా ఆతిథ్యాన్ని ఇచ్చింది, చక్కగా పూజించింది. ఆ తర్వాత ప్రతిరోజు శబరి ఎన్ని సంవత్సరాలు ఇలా రామ లక్ష్మణ రామచంద్రుడి కోసం వేచి ఉన్నది అంటే దాదాపు పదమూడు సంవత్సరాలు రామచంద్రుడి కోసం వేచి ఉన్నదండి. ఏ ఒక్కరోజు మనమైతే ఇప్పుడు ఇప్పుడు ఒక ఐదు నిమిషాల్లో వస్తాను అని ఒక మన మన స్నేహితులకు మన వారికి ఎవరికో చెప్పి ఇక్కడ ఉండమని అంటే ఆ ఐదు నిమిషాలు కూడా ఎవరు వేచి చూడరు. అటువంటి స్థితి మనకీనాడు. కానీ ఆనాడు గురువుల కేవలం ఆమె తపస్సంపన్నురాలు కాదు, కేవలము ఆచార్యుల యొక్క మాటను పాటించుట, ఆచార్యులు చెప్పిన విషయాన్ని చెప్పినట్లుగా నడుచుకొనుట అనేటటువంటి మాటకు కట్టుబడి ఉన్నటువంటి శబరి చక్కగా రామచంద్రుడికి అన్ని దగ్గర ఉండి చూపించిందట. ఆచార్య నిష్ట మనకు కనిపిస్తుందండి. గురువులను ఎలా పూజించవలెననే విషయం మనకు శబరి వృత్తాంతం ద్వారా తెలుస్తుంది మనకి. ఇందులో గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పినట్లుగా మనం గురువులని నిత్యము పూజించి తీరవలెను. మనకు జ్ఞాన సంపదను మనకు జన్మనిస్తుంది, జన్మనిస్తారు తల్లిదండ్రులు. అది జ్ఞాన జన్మనిచ్చేటటువంటి వారు గురువులు. అందుకని ఈ గురువుల యొక్క గొప్పతనాన్ని ఎప్పుడూ ప్రకటింపజేస్తూ ఉండాలట. మనం చేయవలసింది ఏమిటి అంటే మనకు జ్ఞానాన్ని ఇచ్చినటువంటి గురువు గారిని ఎప్పుడూ ప్రకాశింపజేస్తూ ఉండాలట. వారి గొప్పతనాన్ని చెప్పుకుంటూ ఉండాలి. భగవంతుని యొక్క గొప్పతనాన్ని చెప్పాలి. ఎందుకు చెప్పాలి అంటే గురువు గారు మనకేం చెప్పారు? భగవంతుని యొక్క గొప్పతనాన్ని తెలియజేశారు కనుక ఆ పరమాత్మ తత్వాన్ని నిరంతరము మనము జ్ఞప్తికి చేసుకుంటూ ఉండాలి. పరమాత్మ తత్వాన్ని మనకు తెలియజేసినటువంటి మన గురువులను ఎప్పుడూ ప్రకాశింపజేస్తూ ఉండాలట. ఇది మానవుల యొక్క ధర్మం అంటూ మనకు శబరి చూపిస్తుంది. చక్కగా రామలక్ష్మణులకు ఆతిథ్యాన్ని ఇచ్చింది. పండ్లు తెచ్చిపెట్టిందండి, అన్ని పళ్ళు తెచ్చిపెట్టి. కానీ మనం ఏం చేస్తాము, మనకు తెలిసింది ఏమిటి అంటే సినిమాల్లో అక్కడ చూసింది ఎంగిలి పళ్ళను ఇచ్చింది శబరి, రాముడు అవే స్వీకరించాడని. కానీ వాల్మీకి రామాయణంలో మనకు శబరి ఎంగిలి పళ్ళు ఏం తెచ్చిపెట్టలేదండి. అంటే ఒక్కొక్క చెట్టు యొక్క పండు ఎలా ఉందని ఒక్క పండును కొరికి చూసింది. ఆ చెట్టు ఒక్క పండు చేదుగా ఉంటే దాన్ని పారేసిందంటే ఆ చెట్టు యొక్క పళ్ళన్నీ చేదుగా ఉన్నట్టే. అందుకని ఆ చెట్టుని మళ్ళీ ఆ చెట్టు పళ్ళని తీయలేదు. తీయగా ఉన్న పండు చెట్టు చూసింది, ఇవన్నీ తీయగా ఉన్నాయని తెచ్చిపెట్టింది. కానీ కొరికి మరీ ఇవ్వలేదు. అందుకని శబరి చాలా చక్కగా రామచంద్రుడిని పూజించింది. ఆ ఆశ్రమంలోని విషయాలన్నీ తెలియజేసింది. గురు గురువుల యొక్క గొప్పతనాన్ని తెలియజేసింది. తెలియజేసిన తర్వాత రామచంద్ర నేను వెళ్ళొస్తాను అన్నదట. ఎక్కడికమ్మా వెళ్ళొస్తారు? నేను మా గురువు గారు రమ్మన్నారు, మీకు ఈ విషయం అంతా చెప్పడం అయిపోయింది, మా గురువుల యొక్క గొప్పతనం తెలియజేశాను, నేను వెళ్ళొస్తాను అంటే రామచంద్రుడు అలాగే నిల్చుండిపోయాడట. అవంధ్య మహిమ మునిజన వందిత శబరి మోక్ష సాక్షీభూత అని చెప్తారు వేదాంత దేశికుల వారు రఘువీర గద్యలో. రామచంద్రుడు అలా సాక్షిలాగా నిల్చొని ఉండిపోయాడటండి. ఆమె తన శరీరంలో నుండి దివ్యమైనటువంటి అగ్ని తేజస్సుని ప్రజ్వ తెచ్చుకొని ఆ చక్కగా రామచంద్రుడు ముందే ఒక జాజ్వల్యమైనటువంటి దీపశిఖలాగా వెలిగిపోతూ పరంపదానికి చేరిందట. నేను ఎక్కడికి వెళ్తాను? మా గురువుల వారి పాదాల దగ్గరికి వెళ్తాను. వారు ఎప్పుడో చెప్పారు, నీ నీకు ఆశ్రమం అంతా చూపించిన తర్వాత నన్ను వచ్చేయమన్నా, నేను వెళ్ళిపోతున్నాను రామచంద్ర అని చెప్తూ వెళ్ళిందట. ఇది మన భారతదేశంలో మన యొక్క మన వారి యొక్క మన సంస్ గొప్పనైన సంస్కృతి, గురువులను పూజించుట వలన కలిగేటటువంటి గొప్పనైనటువంటి సంస్కృతిని సంప్రదాయాన్ని మనకి శబరి చూపిస్తుంది. గురువు ఆజ్ఞను పాటించుట అనేటటువంటి విషయం మనకు పూర్వం నుండి ఎంతోమంది ఆచరించి చూపించారు. అదే విధానాన్ని మనకు ఆ శబరి వృత్తాంతం ద్వారా తెలుస్తుంది. అయితే శబర్యాహ పూజిత సమ్యక్ అని చెప్తారు. శబరి చేత చాలా చక్కగా రామచంద్రస్వామి పూజించబడ్డాడు. అలా ఈ శబరి మోక్షాన్ని చేరింది. ఇందాక జటాయువు మరణిస్తే రామచంద్రస్వామి దుఃఖించి బాధపడి దాని ఆ జటాయువుకి జటాయువు ఏమో దశరథ మహారాజుకి స్నేహితుడు. నేను దశరథ మహారాజుకి స్నేహితుడిని అని చెప్తుంది జటాయువు. మా తండ్రి గారికి స్నేహితుడు ఉన్నాడా ఇక్కడ అని ఆశ్చర్యపోతాడు. అటువంటి ఆ జటాయువుకి అగ్ని సంస్కారాన్ని అంతా చేశాడు. అది మరణిస్తే రామచంద్రుడు చేసి ఆ జటాయువుకి రామచంద్రుడే మోక్షాన్ని ఇచ్చేశాడు. నీవు నీవు మోక్షానికి సత్పురుషులందరూ వెళ్ళేటటువంటి గొప్పనైనటువంటి లోకం ఏదైతే ఉందో, మళ్ళీ తిరిగి రాని లోకం ఏదైతే ఉందో నువ్వు అక్కడికి వెళ్ళేదవుగాక అని పంపించి వేశాడు. కానీ శబరి తనంత తానే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి మోక్షానికి వెళ్ళిపోయింది. ఇది అందుకనే అరణ్యకాండ అంతా మనకు మోక్షకాండ అని తెలియజేస్తారు పెద్దలు. శబరి మోక్ష వృత్తాంతంతో అరణ్యకాండ పూర్తి అవుతుంది. రామలక్ష్మణులు బయలుదేరారు. పంపా నదీ తీరం గుండా నడుస్తూ ఉన్నారు. ఋష్యముఖ పర్వతం వైపు బయలుదేరుతూ ఉన్నారు. అక్కడ నుండి ఆ ఋష్యముఖ పర్వతం పైన ఉన్నటువంటి వాడు సుగ్రీవుడు. సుగ్రీవుడు చూశాడు, ఎవరో ఇద్దరు ఇటు వస్తున్నారు, చేతిలో ధనుష్ ధనుస్సు బాణములతో జటాజూటములతో ఉన్నారు. ఎవరు వీరు? మహర్షుల, ఋషుల, యోగి పుంగవుల అని తెలుసుకొని రమ్మని ఆంజనేయ స్వామిని పంపిస్తారు. సుగ్రీవుడు నలుగురు వానరులతో ఆ ఋష్యముఖ పర్వతంపై ఉంటున్నాడు. వాలికి సోదరుడు సుగ్రీవుడు. వాలి సోదరు వాలి సుగ్రీవుడు ఇద్దరు కూడా అన్నదమ్ములు. వాలి వలన భయపడి సుగ్రీవుడు ఋష్యముఖ పర్వతం పైన ఉంటే వాలి అక్కడికి రాడు గనక అక్కడ ఒక నలుగురు మంత్రులతో అక్కడ ఉంటూ ఉన్నాడు సుగ్రీవుడు. ఆ సుగ్రీవుడు పంపిస్తే ఆంజనేయ స్వామి ఇలాగే వెళితే వారు అసలు విషయం ఎవరు అనే విషయం చెబుతారో లేదో అని ఒక సన్యాసి రూపము ధరించి రామలక్ష్మణుల చెంతకు వెళ్ళాడు. తర్వాత ఏం జరుగుతుందో తర్వాత తెలుసుకుందాం. స్వస్తి.